వైసీపీ అసెంబ్లీ సమావేశాలకు గైర్ హాజరు కావడం వల్ల రాజకీయ వాతావరణం తీవ్రంగా మారింది. గత పదిహేను నెలలుగా అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనకుండా టెక్నికల్ కారణాల వల్ల గైర్ హాజరవుతూ వైసీపీ ఇరకాటంలో పడిపోయిందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. మొత్తం అరవై నెలలు ఎమ్మెల్యే పదవి కాలంలో సగం సమయం అసెంబ్లీకి రాకుండా గడిపారని తీవ్ర విమర్శలు ఎదుర్కొంటుంది. ప్రజలు ప్రతిపక్ష పాత్రను సమర్థవంతంగా పోషించాలని ఆశిస్తూ ఉండగా వైసీపీ మాత్రం అసెంబ్లీకి రావాలంటే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కండిషన్ పెట్టడం ఈ పరిస్థితిని మరింత తోరబోధ చేస్తుంది. దాంతో రాజకీయ పార్టీల మధ్య ఈ విషయంపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. కూటమి నేతలు ఈ అంశాన్ని తెర మీదకి తెచ్చి వైసీపీని కఠినంగా విమర్శిస్తున్నారు. ప్రజల్లో వైసీపీ పట్ల అసంతృప్తి పెరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో వైసీపీ అధినాయకత్వం ముఖ్యమంత్రి జగన్ ఈ పరిస్థితిని గమనించి తాను తప్ప మరి పది మంది ఎమ్మెల్యేల్ని అసెంబ్లీ సమావేశాలకు పంపే ప్లాన్ చేస్తున్నట్లు ప్రచారము జరుగుతుంది. సీనియర్ నేతలైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి నేతలకు బాధ్యతలు అప్పగించి అసెంబ్లీ సభల్లో పార్టీ సభ్యులు ఉండేలా చూసే ప్రయత్నం ఉంటుందని తెలుస్తుంది. ఈ నెల పద్దెనిమిది నుండి ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాల్లో వైసీపీ పార్టీ కీలక నిర్ణయం తీసుకుంటుందని అనుకున్నారు. జగన్ అసెంబ్లీకి పార్టీ ఎమ్మెల్యేలను పంపితే అది రాజకీయంగా కూడా చర్చలకు దారితీస్తుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.